ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలో జరిగినటువంటి భారీ వర్షాలకు ప్రజలు ఎంతో ఆస్తి నష్టం, పంట నష్టం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే పంటలు ఖరాబ్ అవ్వడం, రోడ్లు పూర్తిగా విధ్వంసం కావడం జరిగిపోయింది. ఈ ఎల్లారెడ్డి నలుమూలల దిక్కుల కూడా రోడ్లు మొత్తం ప్యాక్ అయిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డ సంగతి తెలిసిన విషయమే. ఎంతోమంది ప్రజా నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి పరామర్శలు చేసిపోయారు. కానీ ఎల్లారెడ్డి టు కామారెడ్డి రహదారి మాత్రం దాదాపుగా ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులకు వస్తుంది. ఇంకా కూడా రోడ్ల మరమ్మతులు పూర్తి కాలేదు. నత్తనడకగా పనులు సాగుతూ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ఈ విపత్తును మన శాసనసభ్యులు గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే సీఎం గారు పోయిన నెల నాలుగో తారీఖు అనుకుంటా ఆ రోజు వచ్చి పర్యటించారు. ఇక్కడ పర్యటించి వెంటనే పనులు ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేసిపోయారు. కానీ సీఎం గారు వచ్చిపోయి దాదాపుగా పదిహేను రోజులుగా పది పదిహేను రోజులు గడుస్తూ ఉంది. కానీ మరమ్మతులు మాత్రం ఎక్కడ వేసిన గొంగళిలా అక్కలాగానే ఉన్నది. ప్ర ప్రస్తుతం ఇన్ని రోజులు వరదలు వచ్చిపోయినా కూడా ఎల్లారెడ్డి నుంచి కామారెడ్డికి పోవాలంటే ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. లింగంపేట మండల్ లింగంపల్లి బ్రిడ్జి దగ్గర చాలా పూర్తిగా ధ్వంసమైందని అధికారులు ప్రకటించడంతో పాటు వాహనాలను నిలిపివేశారు. అడపదడప ఎక్స్ప్రెస్ వాహనాలను మాకు అందిన సమాచారం మేరకు మెంగారం టు గాంధారి టు కామారెడ్డి నడిపిస్తున్నట్టు మాకు సమాచారం. కానీ ఆర్డినరీ బస్సులు మాత్రం direct Kamareddy to Yellareddy, Yellareddy to Kamareddy ప్రయాణించడం లేదు. ఎందుకంటే మేము ఈరోజు చెప్పే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దసరా పండుగ వస్తుంది. దసరా దీపావళి పండుగ సందర్భంగా ప్రజలు వివిధ ప్రాంతాలకు పోయి వారికి అవసరమైన కొనుగోలు చేసుకునే పరిస్థితి. దసరా అంటేనే తెలంగాణకు పెద్ద పేరు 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 పొందిన పండగ. ఆ పండుగ మా ఎల్లారెడ్డి నియోజకవర్గానికి దండగలాగా అయిపోతుంది. సాక్షాత్ ముఖ్యమంత్రి ఇన్ని వచ్చిపోయినా కూడా ఇప్పటి వరకు అక్కడ బ్రిడ్జి వద్ద మరమ్మతులు నత్తనడకగా సాగుతుందంటే పరిపాలన ఎలా సాగుతుందనేది గమనించవలసిందే. అలాగే పోచారం ప్రాజెక్ట్ పోచారం ప్రాజెక్టు కింద గండిపడి మట్టి కొట్టుకపోతే కొంతమంది అధికార పార్టీ వాళ్ళు నూట మూడు సంవత్సరాల చరిత్ర గల పోచారం ప్రాజెక్టును ఎమ్మెల్యే గారు అడ్డుండి కొట్టుకపోకుండా కాపాడారు అని చెప్పేసి ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా పోస్టులు పెట్టారు. చాలా ధన్యవాదాలు, పోచారం ప్రాజెక్టును కాపాడినందుకు ధన్యవాదాలు. కానీ ఈ లింగంపేట దగ్గర ఉన్నటువంటి లింగంపల్లి చిన్న బ్రిడ్జిని ఎందుకు మరమ్మతులు చేపట్టలేకపోతున్నారు మేము అడగాలనుకున్నాం. అంతేకాకుండా ఈ మధ్యలో అడపదడప పడుతున్న వర్షాలకు మాత్రమే పంటలకు నీరు అందుతూ ఉన్నాయి. కానీ నెల దాదాపుగా నెల రోజులు గడుస్తున్నా కూడా పోచారం ప్రాజెక్టు నుంచి కాలువలు కాలువ నుండి నీరు విడుదల చేయలేకపోతున్నారు. అంతేకాకుండా కాలువలో పేరుకుపోయినటువంటి చెత్త చెదారాన్ని కూడా కనీసం చెత్త చెదారాన్ని తీసేసి ప్ర రైతులకు అందుబాటులో నీరు విడుదల చేసే దౌర్భాగ్యం కూడా లేని పరిస్థితి ఉంది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం, అధికార పార్టీ ప్రభుత్వం స్పందించి దసరా పండుగను ప్లస్ ఇప్పుడు ఇంకో రెండు మూడు నెలలు అయితే వరి కోతలకు వచ్చే సమయం, ఈ సందర్భంలో పంటలకు నేరే నీరు చాలా ముఖ్యం. కాబట్టి రైతులను దృష్టిలో పెట్టుకొని, ఇటు ప్రజలను దృష్టిలో పెట్టుకొని రవాణా సౌకర్యంతో పాటు కాలువ మరమ్మతులు వెంటనే చేపట్టి నీరు నీరు విడుదల చేసి పంటలను కాపాడాలి. అలాగే దసరా పండుగను, దీపావళి పండుగను దృష్టిలో పెట్టుకొని వెంటనే మరమ్మతులు చేపట్టి ఎప్పటిలాగే మళ్ళీ రవాణాను పునఃప్రారంభించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.